హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ వచ్చేసి మనం రెంటపాళ్ల గ్రామంలో ఉన్నామండి, సత్తెనపల్లి మండలంలో ఉన్నాము. ఫీల్డ్ విజిట్ భాగంగా. సో అక్టోబర్ 12వ తారీఖు. సో మన ఏకుల దానియల్ గారు ఉన్నారు, ఫార్మర్. సో మనకి ముడత వస్తుందని కాల్ చేశారు. సో దానికి వాడమని నేను ఇన్స్టాగ్రామ్ సైన్స్ వాళ్ళది గలం మందు సజెషన్ చేశానండి. అసలు వాడిన తర్వాత ఎలా ఉంది అని రైతులకు తెలుపుదామని చెప్పేసి ఫీడ్బ్యాక్ వీడియో చేస్తానండి. సో రైతు వాడారంట, 4 రోజులు అయితే వాడి. సో ఎలా ఉంది దాని గురించి చెప్తాను. సో ఎందుకంటే చాలా మంది రైతులు అడుగుతున్నారు గలం గురించి చెప్పండి, ఒక వీడియో చేయమని. దానికోసం నేను వాళ్ళ రెంటపాళ్ల గ్రామంకి వచ్చామండి, సత్తెనపల్లి మండలం. సో మాట్లాడదాం ఏకుల దానియల్ గారితో. సో ఏక ముందు ఎలా ఉంది, వేసిన తర్వాత ఎలా ఉంది, రైతులు వాడుకోవచ్చా లేదా, సో ఎకరానికి వచ్చి అంత.
మాది రెంటపాళ్ళండి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. నేను 2 ఎకరాలు వేస్తే కొద్దిగా ముడతగా ఉందని మన శివగారికి ఫోన్ చేశాను. చేస్తే ఒకసారి ఇది ఇచ్చారు.
గలం, ఇన్స్టాగ్రామ్ సైన్స్ వాళ్ళది గలం.
గలం.
వాడిన తర్వాత ఎలా ఉందండి మీకు?
బాగా మెత్తబడదండి, మెత్తబడి కొద్దిగా చెట్టు కట్టినట్టుంది నాకు. నాకైతే బాగుంది.
ఎన్ని రోజులు అయిందండి మీరు వేసి?
ఈ 4 రోజులు అవుతుందండి.
4 రోజులు అవుతుంది. సో మెత్తబడింది.
మెత్తబడ్డది.
ఇక్కడ బొబ్బరి చెట్లు ఉండి మెత్తబడ్డాయి.
ఆ ఎడన ఒకటే తగులుతుంది కానీ మామూలుగా బాగుంది.
ఆ ముడత అయితే ఇప్పారింది అంటారు.
పారింది.
రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి, ఏ క్లాస్గా ఉంది.
సో ఎన్ని ఎకరాలకి వేసారండి మొత్తం మీరు ఇది?
నేను 2 ఎకరాలకు వేసానండి.
2 ఎకరాలు గలం వాడారు. సో వాడి ఎన్ని రోజులు అవుతుందండి?
4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుంది. ఇవాళ ఐదో రోజు. సో ఐదో రోజు ఫీల్డ్ చూద్దామని వచ్చానండి, అసలు ఎలా ఉంది అని. చాలా వాటికి ముడత ఇప్పారింది. సో రైతులు వాడుకోవచ్చు. సో రైతు మాటలో మనం విందాం అనుకో.
సూపర్ క్వాలిటీ అండి.
సూపర్ క్వాలిటీ వచ్చింది మీకు. హారియర్ వాడారు మరి?
వేసానండి ఇంతకుముందు.
ఆర్కా హారియర్ కూడా అది ఎలా ఉంది రిజల్ట్ అండి?
6 వేసాను. అది వేసినాకనే చెట్టు బాగా వచ్చింది, బాగా బుట్టాలు గమ్మింది. దాని ద్వారా మెద్దానం ఉందనో బాగుంది కానీ ఏదన్నా కానీ కొంచెం ముడతగా ఉందని మళ్ళీ శివగారికి ఫోన్ చేస్తే నాకు ఇది ఇచ్చారు.
ముడతగా ఉంటే మీకు గలం బాగా పనిచేసింది, వాడుకోవచ్చు రైతులు.
పనిచేసింది. ఏ క్లాస్గా వాడుకోవచ్చు, సూపర్గా ఉంది. చూడండి మీరే చెట్లు కావాలంటే.
తోట చూసుకోవచ్చు. మొత్తం ఎంత మీ ఊర్లో ఎంత సాగు చేస్తారు మిరప తోటలు మీ ఊర్లో సుమారుగా?
ఐడియా ఉండదు కానీ తక్కువ
సుమారుగా తక్కువ తగ్గించారు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం తగ్గించారు.
తగ్గించారు చాలా. నేనే 2 ఎకరాలు తగ్గించాను.
మీరే 2 ఎకరాలు తగ్గించారు. సో రైతులు అయితే తగ్గించారు. ఐదు సంవత్సరం జాగ్రత్తగా మిరపతోట సాగు చేసుకుంటే కొంచెం రేట్లు ఉంటే కలిసి వచ్చింది.
కలిసి వస్తుంది, ఉండొచ్చు.
అంటే విస్తీర్ణం తగ్గింది కాబట్టి రేటు ఉండొచ్చు, అది గ్యారంటీ చెప్పలేము. జాగ్రత్త చేసుకోవాలి.
అంటే ఈ నల్లి ఇప్పుడు దోమ ఎక్కువ తగులుతుంది మనకి.
ఆ దోమ ఎక్కువ అవుతుంది, దోమ ఎక్కువ అవుతుంది, జాగ్రత్తగా వాడుకోవాలి. సో రైతులు ఒకసారి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.